we పాల్గొని కూర్చోండి బాబు కూర్చోండి కూర్చోపాడు కూర్చోండి మా దయచేసి ప్రతి ఒక్కరు అక్కడొచ్చి కూర్చోండి బాబో డైలీ పైన వరణాలు ఉండే వాళ్ళంతా అక్కడికి వచ్చి కూర్చోండి తమ్ముడు దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చో ఆ డైరీ స్టేజ్ మీద ఉన్న వాళ్ళంతా అక్కడ గుర్తు కొట్టుకోండి దయచేసి వాళ్ళంతా క్లియర్ కానీ దయచేసి 三 D 电影。 విలా జరుగుతుంది అలాగే పేదల అభివృద్ధి జరుగుతుందని రెండు రొండ్ అంబారి అలాగే మన జై జమ్మ మాట్లాడుదాం జై ఈ రోజు ప్రకాష్ రెడ్డి గారి దంపతులకు స్థానిక శాసన సభ్యులు వారి ఆత్మనే ఈ దేవుడికి ఫైనల్ మహిళలకు చేయడం జరుగుతుంది

ಅಂತ ರೆಡಿ ಆ ಸಂತೆ ನೀನು ಸಸನ್ ನೀನು ನೀನು ಇಲ್ಲಿ ಬರಿ